చలికాలంలో శొంఠి తీసుకుంటే ఎంత మంచిది? వీటిని తీసుకోండి. చలికాలంలో శొంఠితో దగ్గు, జలుబు లాంటివి దూరం అవుతాయి. సీజనల్ ఇన్ఫెక్షన్లు సోకకుండా ఉంటాయి. చలికాలంలో చాలా మందికి మలబద్ధకం సమస్య వేధిస్తూ ఉంటుంది. అయితే ఒక గ్లాస్ నీటిలో కొద్దిగా శొంఠి పొడి వేసుకుని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. చలికాలంలో కఫం సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అయితే శొంఠి తీసుకుంటే కఫం సమస్య తగ్గుతుంది. చలికాలంలో శొంఠి తీసుకోవడం ద్వారా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది మనల్ని వివిధ రకాల ఇన్ఫెక్షన్ల బారి నుంచి కాపాడుతుంది. మంచి ఆరోగ్య ఫలితాలను ఇస్తుంది. శొంఠి తేలిగ్గా జీర్ణమవుతుంది. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి అద్భుతంగా పనిచేస్తుంది. శొంఠిని తీసుకుంటే నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే డ్రై స్కిన్, చుండ్రు సమస్యను పోగొట్టడానికి కూడా శొంఠి బాగా ఉపయోగపడుతుంది. గుండె జబ్బులను తగ్గిస్తుంది. శరీరంలో మంటను కూడా తగ్గించడానికి సహాయపడుతుంది. ఆయాసం, గొంతు నొప్పి, కడుపు నొప్పి సైతం వాతం రోగాలను తగ్గిస్తుంది.